ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏలూరు అమీనాపేటలో ఉన్న శ్రీ సురేష్ చంద్ర బహుగుణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడుతూ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. పోలీస్ అంటేనే క్రమశిక్షణ అని, క్రమశిక్షణ కలిగినటువంటి పోలీస్ స్కూల్లో చదువుతున్నారంటే ఎంతో క్రమశిక్షణతోటి విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, ప్రతి ఒక్కరూ దేశ సమగ్రత కొరకు పాటుపడుతూ వారి ప్రాంతం, జిల్లా, ఊరికి మంచి పేరు తీసుకురావాలని, ప్రతి ఒక్కరూ విద్యలో ముందంజలో ఉంటూ వారి తల్లిదండ్రుల ఆశయ సాధన కొరకు పాటుపడుతూ కష్టపడి చదువుకోవాలని, ఏదైనా అనుమానాలుంటే టీచర్ల దగ్గర అనుమానాలు నివృత్తి చేసుకుని ప్రతి ఒక్కరూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని జిల్లా ఎస్పీ విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జెండా వందనం చేసి సిబ్బందికి మిఠాయిలను పంచిపెట్టారు.
श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
బ్యాండ్ కూడా రండి.
ప్రపంచ గతిని మారుస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీను వ్యవసాయమునకు అనుసంధానం చేస్తూ దీన్ని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాను.
Happy Independence Day. Extra amount of dedication to the service and society కనపడాలి. అండ్ రేపు పొద్దున కూడా మీరు చదివే ప్రతి చదువు కూడా ప్రభు మన దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడేలాగా ఆలోచన చేయండి. అండ్ ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఎంతమంది?
Happy Independence Day. Bharat మాత మీరు. Happy Independence Day.
ఏం పేరు నీ పేరు? సుస్మిత. Happy Independence Day. మీ పేరేమి? హ్యాపీ. మీరేమరమ్మా? భారత్ మాతేనా? పెద్ద మీకు హ్యాపీ ఇండిపెండెన్స్.